సొంత అన్న తమ్ముళ్ళు లేని ఓ చిన్నారి తన ఇంటి పేరట చెట్టుకు రాఖీ కట్టి వేడుకలు చేసుకుంది. నారాయణపేట జిల్లా కోస్గి మండలం మడుగోని బావి గ్రామానికి చెందిన వెంకటప్పకు ముగ్గురు కూతుళ్లు కాగా చివరి కూతురు సోమవారం ఇంటి పెరటిలో తనతో పాటు పెరుగుతున్నటువంటి చెట్టుని తోబుట్టువుగా భావిస్తూ రాఖీ కట్టి సోదరుడు లేని లోటు తీర్చుకుంది. ఆహారం, గాలి, నీరు అందేలా నిరంతరం కృషి చేసే తనను నరకొద్దంటూ చెట్టు ఆత్మఘోషను పాట రూపంలో పాడి తన సోదర భావం చాటింది. సైన్స్ టీచర్ వార్ల మల్లేశం ప్రభావంతో ప్రకృతి ప్రేమికురాలుగా మారి యంగ్ ఎర్త్ లీడర్ గా వ్యవహరిస్తోంది. పాఠశాల విద్యాశాఖ మరియు హరిత విప్లవ మండలి ఆధ్వర్యంలో సిజిఆర్ ఎర్త్ సెంటర్లో పర్యావరణ పరిరక్షణపై శిక్షణ కూడా పొందింది. ప్రకృతితో పాటు జీవ వైవిధ్య సంరక్షణపై చక్కటి పాటలు పాడుతూ అందరిలో ఆలోచన కలిగిస్తోంది.
చెలిమినిరా, తరువునురా తల్లినిరా, అమ్మనురా అమ్మకురా, కొడుకునురా నన్ను కొట్టకురా, నరికి వేయబోకురా కరువు కోరుకోకురా, నరికి వేయబోకురా కరువు కోరుకోకురా, చెట్టునురా చెలిమినిరా, తరువునురా నీ తల్లినిరా. దయచేసి ఎవరు చెట్లను నరకొద్దు, పెంచాలి.